Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ గ్రేవీ కర్రీ అండి, చూసేయండి.
అండి ఈరోజైతే నేను చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ముందైతే ఒక పెద్ద సైజ్ అయితే ఒక ఆనియన్ తీసుకోండి, చిన్నగా ఉంటే టూ ఆనియన్స్ అయితే తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకోండి. నేనైతే ఫ్రెష్గా వాష్ చేసుకున్న చికెన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ మొదలెట్టేద్దాం. ఒక బాండీ తీసేసుకోండి. తీసుకొని మీకు నేను ఈ స్పూన్తో ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటాను. ఎందుకంటే నాన్ వెజ్ కదా, ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఆయిల్ అయితే తీసుకున్నాను. దీంట్లో ఒక సీక్రెట్ మసాలా వేస్తానండి, మీరు కూడా చూసేయండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వనియాలండి. హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, ఆ తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. చూసారా, మీ దగ్గర ఉంటే పోపులోనే పుదీనా కూడా యాడ్ చేసుకోండి. ఇట్లా పోపులోనే యాడ్ చేయాలి. నేను ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. పోపులో యాడ్ చేస్తే మనకైతే ఫ్లేవర్ బాగుంటుంది. ఒకసారి ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. మనకు ఆనియన్స్ అనేటివి మంచిగా ఫ్రై అయిపోయినాయి. నా దగ్గర అయితే ఇది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నిన్ననే మా తమ్ముడితో మా మమ్మీ చేసి పంపించింది. స్మెల్ అయితే సూపర్గా ఉందండి. చూసారా, కొంచెం పసుపు యాడ్ చేసి ఇవైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. చికెన్ యాడ్ చేసుకుందాం. మనం చికెన్ మొత్తం యాడ్ చేసుకుందాం. మనం చికెన్ అనేది యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసాక ఫ్లేమ్ అనేది హైలో పెట్టొద్దండి, మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవడానికి ట్రై చేయండి. మనకు గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మధ్య ఒకసారి మూత తీసి చూద్దామండి. తర్వాత చూసారా మనకి ఎలా అయ్యిందో. మనం ఇక్కడ కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేద్దాం. ఒక్క స్పూన్ అనేది యాడ్ చేద్దాం. మీరైతే టేస్ట్కి సరిపడా వేసుకోండి, ఓకేనా. మనం లాస్ట్లో కూడా సాల్ట్ అనేది తక్కువ ఉంటే యాడ్ చేయొచ్చండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అనేది మనం బాగా మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి.
ఇప్పుడైతే మనం దీన్ని మూత తీసి చూద్దాము. చూసారా, మనకు ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంటేజ్ కంటే ఎక్కువనే వేగిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి కారం యాడ్ చేద్దాం. ఈ స్పూన్తో నేను ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తాను. మీ కారంని బట్టి మీరు యాడ్ చేసేసుకోండి. నాకైతే టూ స్పూన్స్ సరిపోతుంది. ఇలా కారం వేసేసి ఒకసారి ఈవెన్గా మిక్స్ చేసేసుకుందాం. ఈవెన్గా మిక్స్ చేసుకున్నాం కదా. నేను ఇంతకుముందు ఒక సీక్రెట్ మసాలా అని చెప్పాను కదా, అది ఇదే. ఇది మా మమ్మీ సీక్రెట్ మసాలా. బట్ దీంట్లో ఏం వేస్తారో నాకైతే తెలీదు. ఈసారి నేను కనుక్కొని మీతో నెక్స్ట్ టైం మళ్ళీ షేర్ చేసుకుంటాను. ఎక్కువ వేయకూడదంటే ఇంతే వేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది. కారం వేసాక ఒక ఫైవ్ మినిట్స్ చూసారా, ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతున్నంత వరకు మనం బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత మీకు గ్రేవీకి ఎంతైతే అవసరమో అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే కొన్ని యాడ్ చేస్తాను, మాకు గ్రేవీ ఎక్కువ అవసరం లేదు. చూసారా, ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. మనకు గ్రేవీ ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. చూసారా, వాటర్ యాడ్ చేసినాక కూడా గ్రేవీ కొంచెం చిక్కగానే అనిపిస్తుంది. ఇది అంతా దగ్గరికి వచ్చి ఆయిల్ అనేది పైకి తేలాలి, అంతవరకు మనమైతే ఉంచాలి. ఇప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి ధనియాల పొడి. ధనియాల పొడి యాడ్ చేస్తే గ్రేవీ చిక్కగా వస్తుంది. ముందు వాటర్ వేయగానే యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈజీగా ఉంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిందండి, చూద్దాం. చూసారా, ఆయిల్ పర్ఫెక్ట్గా పైకి తేలింది. సో ఇప్పుడు మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. గ్రేవీ కూడా మంచి చిక్కగా ఉంది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, సో నేను స్కిప్ చేస్తున్నాను. ఎలాంటి మసాలాలు, పెరుగు, టమాటో లేకుండా మనకు చికెన్ కర్రీ రెడీ. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్.
ఇంతే అండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel. Bye friends.